సో pregnancy లో కడుపులో ఉన్న బేబీస్ నిజంగానే మన మాటలు వింటారా? మనం మాట్లాడుకునేది కానీ మనము వినే మాటలు కానీ విని వాళ్ళు రెస్పాండ్ అవుతారా అని అడుగుతుంటారండి. సో మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మహాభారతంలో అభిమన్యుడు తన మదర్ కడుపులో ఉన్నప్పుడు పద్మవ్యూహం గురించి విని దాన్ని పుట్టిన తర్వాత కూడా దాన్ని గుర్తుపెట్టుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు అని మనకు తెలుసు అనమాట. సో అది అలా జరుగుతుందా అంటే ప్రెగ్నెన్సీ బిడ్డ కడుపులో ఉండంగానే కొన్ని కొన్ని విషయాలు విని నేర్చుకునే అవకాశాలు ఉంటాయా అని అడుగుతుంటారండి. సో మనం ఈ వీడియోలో బేబీ యొక్క హియరింగ్ ఎలా ఉంటుంది కడుపులో ఉన్నప్పుడు చూద్దాము. సో బేబీ సుమారుగా పదహారు నుంచి ఇరవై రెండు వారాలు అంటే ఐదారు నెలలుగా ఉన్నప్పుడు చిన్న చిన్న సౌండ్స్ వినడం స్టార్ట్ చేస్తారండి. సో వాళ్ళు ఫస్ట్ వినే సౌండ్స్ ఏంటంటే మదర్ యొక్క హార్ట్ బీట్, అలానే మదర్ యొక్క పేగులో చేసే సౌండ్స్ అనమాట, డైజెస్టివ్ సిస్టమ్ చేసే సౌండ్స్, అలానే మదర్ యొక్క బ్లడ్ వెజల్స్ అంటే రక్తనాళాల్లో పారే బ్లడ్ యొక్క సౌండ్స్, అంటే మనము నది గనక నది ప్రవాహంలో సౌండ్ ఎలా వస్తుందో అలాంటి సౌండ్స్ వింటుంటారనమాట. కొంచెం డెవలప్ అయ్యే కొద్దీ ఒక ఆరు నెలల టైంలో వాళ్ళు ఇంకొంచెం గట్టిగా వినపడతాయి అనమాట. అంటే వాళ్ళ హియరింగ్ సిస్టమ్ అనేది డెవలప్ అయ్యే కొద్దీ వాళ్ళకి సౌండ్స్ అనేవి ఇంకొంచెం లౌడ్గా వినపడడం మొదలవుతాయి అనమాట. అండ్ ఇంకొంచెం పోగా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్కి ఆ టైంలో ఏంటంటే వాళ్ళు రెస్పాండ్ అవుతూ ఉంటారు సౌండ్స్కి. అంటే మదర్ మాట్లాడినా కానీ లేకపోతే బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు, ఎక్కువగా క్లోజ్గా ఉండేవాళ్ళు మాట్లాడినా కానీ వాళ్ళు ఆ మాటలకి అలవాటు పడిపోతారు అండ్ ఆ మాట వినగానే వాళ్ళు రెస్పాండ్ అవుతారనమాట. బట్ డెఫినెట్గా మనకి వినపడే నాయిస్ సౌండ్ యొక్క ఇంటెన్సిటీ బేబీస్కి వినపడే సౌండ్ యొక్క ఇంటెన్సిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది అనమాట. ఎందుకంటే బేబీ చుట్టూతా కూడా ఉమ్ము నీరు కానీ, యూట్రస్ కానీ, లేకపోతే మదర్ యొక్క అబ్డామినల్ వాల్ మజిల్స్ కానీ, ఫ్యాట్ కానీ అన్నీ ఉండడం వల్ల బేబీస్కి సౌండ్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గి వినిపిస్తుంది అనమాట. సో మీరు కానీ మీ పార్ట్నర్ కానీ మీ బేబీస్కి ఒక సిక్స్ మంత్స్ తర్వాత నుంచి కూడా బేబీతో మాట్లాడాలి, బేబీతో బాండింగ్ పెంచుకోవడానికి రిపీటెడ్గా వాళ్ళకైనా స్టోరీస్ వినిపించాలి, లేకపోతే మదర్ మ్యూజిక్ వింటే బేబీస్ కూడా వినపడుతుంది అనమాట. ఇలా బేబీతో మాట్లాడడం ద్వారాను, బేబీతో ఎక్కువ స్టోరీస్ చెప్పడం ద్వారాను బేబీతో బాండింగ్ అండ్ బేబీస్ యొక్క talking అండ్ బిహేవియరల్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది అంటారనమాట. సో ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు కొన్ని ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. వాటిలో ఏంటంటే బాగా లౌడ్ నాయిసెస్కి ఎక్స్పోజ్ అవ్వకూడదు అనమాట. అంటే అట్లీస్ట్ ఒక వన్ ఫిఫ్టీన్ డెసిబల్స్ కంటే ఎక్కువ ఉన్న నాయిసెస్కి మాత్రం కంప్లీట్ని అవాయిడ్ చేయాలి. సో ఇటువంటి వాటిలో ఏమొస్తాయంటే కొన్ని కొన్నిసార్లు గట్టిగా చేసే భజనలు కానీ, అట్లానే కొన్ని రాక్ కన్సర్ట్స్ అంటాము, కొన్ని లైవ్ మ్యూజిక్ కన్సర్ట్స్ అంటాము, అటువంటివి అవాయిడ్ చేయడం బెటర్. అట్లనే ప్రెగ్నెన్సీలో కొన్ని డ్రగ్స్ అనేవి బేబీ హియరింగ్ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తాయన్నమాట. వాటిని ఓటోటాక్సిక్ డ్రగ్స్ అంటాము. అటువంటి డ్రగ్స్ కూడా ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. కొన్ని ఫిషెస్లో కూడా మెర్క్యూరీ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇటువంటి మెర్క్యూరీ కంటెంట్ ఎక్కువ ఉండే ఫిషెస్ని ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. అండ్ అలానే ప్రెగ్నెన్సీలో ఆల్కహాల్ అనేది అవాయిడ్ చేయాలండి. ఆల్కహాల్ వల్ల ఏమవుతుందంటే ఫీటల్ ఆల్కహాల్ సిండ్రోమ్ అంటాము. అటువంటిది రావడం వల్ల బేబీలో కొంచెం హియరింగ్ అబ్నార్మాలిటీస్ కానీ బిహేవియరల్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆల్కహాల్ అనేది కంప్లీట్లీ అవాయిడ్ చేయాలి. అండ్ అలానే మీరు మదర్స్ మ్యూజిక్ విన్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు డైరెక్ట్లీ పొట్ట మీద మాత్రం మీ ఇయర్ ఫోన్స్ని కానీ హ్యాండ్ హెడ్సెట్స్ని కానీ పెట్టకూడదు అనమాట. మీ ఇయర్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, లేకపోతే స్పీకర్లో పెట్టండి. బట్ డైరెక్ట్గా పొట్ట మీ పొట్టకి దగ్గరగా కానీ పొట్ట మీద కానీ పెట్టకూడదు. సో pregnancy లో మీ బేబీకి ఖచ్చితంగా డైలీ మాట్లాడుతూ ఉండండి, మ్యూజిక్ వినిపిస్తూ ఉండండి, కొన్ని స్టోరీ బుక్స్ అవి చదివి వినిపిస్తూ ఉండండి, మీరు మీ పార్ట్నర్ ఇద్దరు కూడా. ఇలాంటివి చేయడం వల్ల బేబీ యొక్క హియరింగ్ ఇంప్రూవ్ అవుతుంది, మంచి బాండింగ్ ఇంప్రూవ్ అవుతుంది, baby memory and language development అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ అలానే మరికొన్ని వీడియోస్ కోసం స్టే అప్డేటెడ్.
I don't care about the consequence. I don't care.